Hi friend, this is Harish, watching Telugu traveller Harish channel. So మనం డే 5లో వారణాసిలో ఉన్నాం కదా, ఒకసారి ఘాట్లన్నీ విజిట్ చేద్దామని చెప్పేసి బోట్ తీసుకున్నాం. ఇది చాలా మెంబర్స్ ఉన్నారు, 30-40 members, just 100 rupees. And అన్ని ఘాట్లు లేవంట, ఓన్లీ 40 ఘాట్సే. మిగతా మొత్తం అన్ని ఘాట్లు తిరగాలంటే ఒక 5-6 వేలు ఛార్జ్ చేస్తారంట. సింగిల్గా తీసుకొని అన్ని చూపిస్తారంట. అస్సి ఘాట్ టు నమో ఘాటు మొత్తం. ఈ వారణాసిలో కొత్త అయిన ఘాటు నమో ఘాటు. అండ్ అటు లాస్ట్కి ఉండేది మొత్తం అస్సి ఘాట్, ఇవన్నీ చూపిస్తారంట. సో ఇప్పుడు ఈ షేరింగ్లో వెళ్తున్నాం 100 రూపీస్ బోట్లో. చూద్దాం మొత్తం లొకేషన్స్ ఎట్లున్నాయి, అన్ని ఘాట్లు చూపిస్తా ఈ 40 ఘాట్లు మొత్తం అన్ని. ఫ్రెండ్స్, ఇది అహల్యాబాయ్ ఘాట్. దశాశ్వమేధ ఘాట్ తర్వాత అహల్య ఘాట్ అని చెప్పేసి ఉన్నది, అహల్యాబాయ్ ఘాట్. ప్రతి ఒక్క ఘాట్లో జనాలే ఉన్నారు మొత్తం అంతా, ఎక్కడ కూడా ఖాళీ లేదు. ఈ ఘాట్ ఆ ఘాట్ అనేది తేడా లేదు, మొత్తం అన్ని ఘాట్లలో జనాలు ఉన్నారు. నెక్స్ట్ దీని పేరు మున్షి ఘాట్ అంట, మున్షి ఘాట్ అని ఉంది. ఎంత పురాతన కట్టడాలంటే ఈ పురాతనమైన కట్టడాలు చూస్తే అర్థమైపోతుంది. నేను రాజస్థాన్లో తిరిగిన కోటలు కూడా ఇట్లానే ఉండే స్ట్రక్చరు. ఇప్పుడు ఉన్నారు జనాలలో, ఇంత పాత బిల్డింగ్లలో కూడా జనాలు ఉన్నారు. ప్రతి ఒక్క ఇంట్లో సేమ్ ఏదో ఒక గుడి ఉంటూనే ఉంది. దర్భంగా ఘాట్, ఈ ఘాట్ పేరు దర్భంగా ఘాట్. బాగుంది ఇది దర్భంగా ఘాట్, ఒక కోటలా ఉంది ఇది. ఈ పేరు నాకు చదవస్తలేదు, హిందీలో ఉన్నది పెద్ద కనబడుతుంది. చౌసత్తి ఘాట్ ఉంది, చౌసత్తి ఘాట్. ఈ ఘాట్ పేరు చౌసత్తి ఘాట్. ఎన్ని ఘాట్లు అయినాయి ఇప్పటికీ? 3 ఘాట్లు అయినాయి. చూద్దాం ఇంకా. నెక్స్ట్ దిగ్పతియా ఘాట్. అసలు ఇట్లా ఘాట్లు, ఇట్లా ఎన్ని ఘాట్స్ పెట్టడానికి అసలు ఏంటి రీజన్ నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఆరెంజ్ కలర్లో పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ ఘాట్ నేమ్ వచ్చేసి పాండే ఘాట్ అంట. ఇక్కడ కొంచెం ఈ ఘాట్లలో ఎవరు జనాలు లేరు, అక్కడే ఉన్నారు. పాండే ఘాట్ వేరే ఉంది, మళ్ళీ బాబువా పాండే ఘాట్ అది వేరే ఉంది. అక్కడ ఉందిగా వైట్ అవి చెద్దర్లేసి, అది బాబువా ఘాట్ అని చెప్పేసి ఉంది, బాబువా పాండే ఘాట్ అని ఉంది. ఈ ఘాట్ పేరు వచ్చేసి రాజా ఘాట్. మొత్తం ఈ కట్టడాలన్నీ పురాతనమైన కట్టడాలే. సో ఇట్లా ఉంటేనే దీనికి లుక్ అయినా కూడా. ఈ ఘాట్ పేరు చూడండి, మానస సరోవర్ ఘాట్ ఇది. ఇగో ఇంట్లోనే ఉంది నారద్ ఘాట్, చిన్నగా ఉంది. ఆ చెట్టు ఉంది కదా, అది నారద్ ఘాట్. దాని పక్కనే మానస సరోవర్ ఘాట్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టవర్ ఉంది కదా, ఆ ఘాట్ వచ్చేసి చౌకీ ఘాట్. ఈ ఘాట్ పేరు వచ్చేసి విజయనగర్ ఘాట్. బాగుంది ఘాట్ ఇది, విజయనగర్ ఘాట్ అని చెప్పేసి. అక్కడ ఎల్లో కవర్ ఉంది కదా, అది లాలీ ఘాట్ అని ఉంది. ఆ ఘాట్ పేరు లాలీ ఘాట్. ఇది హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కూడా దహన సంస్కారాలు అవుతున్నాయి. హరిశ్చంద్ర ఘాట్ నాకు ఇష్టమైన క్యారెక్టర్ హరిశ్చంద్ర ఘాట్ అని చెప్పేసి, హరిశ్చంద్రుడు. ఫ్రెండ్స్, ఇది మణికర్ణిక ఘాట్. సో చూడండి, ఇక్కడ అన్ని శవాలు తగలబడుతున్నాయి. అండ్ కాశీ విశ్వనాథ కారిడార్ అని చెప్పేసి మణికర్ణిక ఘాట్లో కొత్తగా అయింది ఘాట్ ఇది. దగ్గరనే టెంపుల్ ఉంటుంది అక్కడ. సో ఇదే మా లాస్ట్ ఘాట్. ఇంకా చిన్న ఒక రౌండ్ వేసింది అంతే. ఇంకా చాలా ఉన్నాయి అటు లాస్ట్ వరకు. అవన్నీ పోవాలంటే సొంతగా బోట్ తీసుకొని ఒక 4000 5000 అంటున్నారు. సొంతగా బోట్ తీసుకొని పోవాలి. ఎవరైనా ఉంటే ఇంకా తక్కువ పడుతుంది షేరింగ్లో ఆ బోట్స్ కూడా. కానీ ఇక్కడ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో అందుకే నేను వెళ్ళలే ఇంకా. మణికర్ణిక ఘాట్ పక్కనే లలిత్ ఘాట్ అని ఉంది. ఫ్రెండ్స్, ఎండ ఫుల్ కొడుతుంది. ఒక బోట్ రైడ్ చేసి వచ్చినా కదా, నెక్స్ట్ మణికర్ణిక ఘాట్ పోతున్నా. కాలభైరవనాథ స్వామి టెంపుల్లో చాలా మంది ఉన్నారంట. అది కొంచెం నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ వెళ్ళే ప్రయత్నం చేస్తా. అది కూడా ఒకటి ఉంది బ్యాలెన్స్. ఇప్పుడు మణికర్ణిక ఘాట్ వెళ్దాం.
राम राम भाई जी, राम राम।
ప్రజెంట్ మనము విశ్వనాథ్ కారిడార్లో ఉన్నాము.
चलते चला है, राम नाम गुण गाते चलिए।
పక్కనే మణికర్ణిక ఘాట్ ఉంటుంది. సో మణికర్ణిక ఘాట్ వెళ్దాం. అండ్ విశ్వనాథ ఘాట్, ఇది కాశీ విశ్వనాథ్ కారిడార్ అని చెప్పేసి కొత్తగా అయింది. ప్రస్తుతం మనం మణికర్ణిక ఘాట్ దగ్గర ఉన్నాం. సో మణికర్ణిక ఘాట్కి మణికర్ణిక ఘాట్ అనే పేరు ఎందుకు వచ్చిందని అంటే, శివుడు సతీదేవి చనిపోయిన తర్వాత తనని భుజాన్ని వేసుకొని తిరుగుతుంటే విష్ణుదేవుడు చూడలేక తన విష్ణు చక్రంతో ముక్కలు చేసేస్తే తన చెవుకున్న పోగు ఇక్కడ పడిపోయింది. సో కర్ణానుకున్నది అట్లా ఇట్లా మణికర్ణిక అని చెప్పేసి ఘాటుకి ఈ పేరు వచ్చింది. ఇక్కడ చనిపోయిన వాళ్ళకి దాన సంస్కారాలు చేస్తే మోక్షం లభిస్తుందని ఒక నమ్మకం. అందుకే కాశీలో ఉన్న వాళ్ళందరినీ దాదాపు ఇక్కడనే దహన సంస్కారాలు చేయడానికి ట్రై చేస్తారు. మొత్తం అంతా చూడండి, కంటిన్యూస్గా ఎప్పుడు కాలుతూనే ఉంటాయి శవాలు ఇక్కడ.
मतलब दूध इतनी मार्केट
ప్రజెంట్ అక్కడ నుంచి ఒక శవం వస్తూనే ఉన్నది. శవాలు తగలబడుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చూడండి, ఇదే మణికర్ణిక ఘాట్. సో జస్ట్ మంటే కనబడుతుంది, ఎవరికేం ఇబ్బంది ఏమి ఉండదు.
ఫ్రెండ్స్, ఇదే ఆ స్థలము. ప్రజెంట్ 10 శవాలు కాలుతున్నాయి, అక్కడ 2 ఉన్నాయి. సో మణికర్ణిక ఘాట్లోనే ఎందుకనంటే మణికర్ణిక ఘాట్లో జరిగితే మోక్షం ఉంటుందన్న నమ్మకం ఉంది. అండ్ పునర్జన్మ కూడా మంచిగా జరిగే నమ్మకం ఉంది కాబట్టి ఎక్కువ మణికర్ణిక ఘాట్లో దహనం చేయడానికి చూస్తారు. సో ఇది కాశీ విశ్వనాథ్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. అసలు జనాలు ఎవరు పోవాలన్నా కూడా నెంబర్ 4 గేట్ నుంచి రమ్మంటున్నారు. కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చిన చాలా ఈజీగా ఫైండ్ అయింది. ఏంటంటే మణికర్ణిక ఘాటుకి మనం ఎదురుగా నిలబడితే లెఫ్ట్ సైడ్ పైకి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కి వస్తే చాలా దగ్గర. అసలు నేను ఈరోజు దొరుకుతుందో దొరకదు అనుకున్నా. సో ఇది రూట్, ఇట్లా పోయి లెఫ్ట్ సైడ్ పోయి మళ్ళీ స్ట్రైట్ వెళ్తే ఘాట్ వస్తుంది, చాలా దగ్గర. అసలు నేను దొరకదు కావచ్చు అనుకున్నా. ఇదే అమ్మవారి టెంపుల్. సో దర్శనం చేసుకున్నా, ఇంకా వెళ్తున్నా. ఇంకా చాలా సింపుల్ అయిపోయింది, చాలా మంచిగా అనిపించింది.
వెయిట్ వెయిట్ పనిగా ఇలా వర్ణమ్మా.
అసలు ముందుకెళ్తే చూసినా పక్కనే ఉంది విశ్వనాథ స్వామి టెంపుల్ పక్కనే కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ ఉంది. సో టెంపుల్ నుంచి స్ట్రైట్ వస్తే ఇదే దారి. ఇది వే ఎన్నో గేట్ అని చెప్పేసి నాకు ఐడియా లేదు, కానీ అసలు ఇక్కడే పక్కనే ఉంది. రైట్ సైడ్ ఇదే విశాలాక్షి అమ్మవారి టెంపుల్. సింపుల్. ఫ్రెండ్స్, మనం కాలభైరవ స్వామికి దర్శనంకి వచ్చినాం ఫైనల్గా. ఫస్ట్ చేసుకోవాల్సింది నేను లాస్ట్ వచ్చేసిన. సో ఇవి స్వామికి తీసుకోవాల్సినవి, లైన్ నిల్చుని తీసుకెళ్తున్నా. ఇది అయిన తర్వాత ఇంకేమన్నా చూసేది ఉంటే చూస్తా, లేదా నా కనెక్టర్ వెతుక్కుంటా. ఇంకా లోపల మేబీ ఫోన్లు అలో చేయరనుకుంటా, చూద్దాం ఇంకా. ఫ్రెండ్స్, ఈ ధన్వంతరి కూపం అని చెప్పేసి ఒక బావి. సో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంటే నీళ్ళు అందరూ తాగుతారు. ఇక్కడ మృత్యుంజయ మందిర దర్శనం తర్వాత ఈ మందిరంలోనే ఇది ఉంది. ఈ బావిలో నీళ్ళు మాత్రం ఖచ్చితంగా తాగేసి వెళ్ళండి. సో ఈరోజు దాదాపు నేను అనుకున్నాను తిరిగేసిన, ఇంకెళ్ళడమే. ఇంకా కాశీ మొత్తం నాకు తెలిసి నేను అనుకున్నవన్నీ అయితే మొత్తం కవర్ అయినాయి. ఇంకా ఫ్రెండ్స్, కాశీలో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ కవర్ చేసిన నేను అనుకుంటున్నా. సో ఇంకేమైనా మిగిలిపోయి ఉంటే మీరు చెప్పండి, నెక్స్ట్ వస్తే నేను ట్రై చేస్తా. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఏంటంటే అక్కడ దుండి గణపతి చూసుకోవాలి, అన్నపూర్ణాదేవి టెంపుల్, అండ్ తర్వాత కాశీ విశ్వనాథ టెంపుల్, మణికర్ణిక ghat, Assi ghat and sorry అండ్ కాలభైరవ స్వామి టెంపుల్ ఒకటి, తర్వాత మృత్యుంజయ మందిర్ ఒకటి, మృత్యుంజయ మందిర్ తర్వాత ఇక్కడ ధన్వంతరి కూప్ అని చెప్పేసి ఇక్కడ ఒక బావి ఉంది. సో ఇవన్నీ కూడా నేను ఇంపార్టెంట్ కవర్ చేసాను నేను అనుకుంటున్నా. సో దీంతో ఈ బ్లాగ్ క్లోజ్ చేస్తున్నా. సో మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. Thanks for watching my channel. Please like and subscribe.